హలో అండి, welcome back to Tasty Food Ruchulu. ఇవాల్టి వీడియోలో poori ఇంకా poori curry ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. పూరీలు నూనె పీల్చకుండా బాగా పొంగుతూ రావాలంటే ఈ వీడియోలో నేను కలిపే విధంగా పిండిని కలుపుకోండి, పూరీలు బాగా పొంగుతూ వస్తాయి. సో ముందుగా పూరీలు చేసుకోవడానికి మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇప్పుడు ఇందులో ఒక కప్పు గోధుమ పిండిని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో 2 టేబుల్ స్పూన్స్ వరకు మైదా పిండిని యాడ్ చేసుకోవాలి. తర్వాత కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని పిండిని కలుపుకోవాలి. పిండి మెత్తగా కాకుండా కొద్దిగా గట్టిగా కలుపుకోవాలి. సో ఇలా పిండి ముద్దను కలుపుకున్నాక ఇప్పుడు ఇందులో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకుని ఒకసారి అంతా కలుపుకోవాలి. సో పిండిని ఇలా కలుపుకున్నాక ఇప్పుడు దీనిపైన మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ poori curry చేసుకోవడానికి స్టవ్ పైన కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ఇందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ ఆవాలు అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. తర్వాత 2 మీడియం సైజ్ ఆనియన్ ఇలా సన్నగా కట్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక 4 పొడుగా కట్ చేసిన పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులో పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాం కాబట్టి కారం అవసరం లేదు. ఆనియన్ పచ్చిమిర్చి ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు 2 మీడియం సైజ్ టమాటాలని సన్నగా కట్ చేసుకొని ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ అలాగే పావు టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన మూత పెట్టి టమాటా సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తీసి ఒకసారి అంతా కలుపుకోవాలి. సో టమాటా ఇలా సాఫ్ట్గా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ఒక చిన్న గిన్నె తీసుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ శనగపిండిని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. సో ఇలా ఉండలు లేకుండా కలుపుకొని ఇప్పుడు ఈ శనగపిండి మిక్స్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో హాఫ్ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకుని ఒకసారి అంతా కలుపుకోవాలి. సో ఇలా అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ కర్రీ దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. సో కర్రీ ఇలా దగ్గరగా ఉడికిపోయి ఈ కన్సిస్టెన్సీలో వచ్చాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ కర్రీని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత poori పిండిని తీసుకొని ఇలా ఒకసారి అంతా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో నుంచి కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని ఇలా రౌండ్ బాల్స్ లాగా చేసి పెట్టుకోవాలి. సో పిండి మొత్తం ఇలా రౌండ్ బాల్స్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క పిండి ముద్దను తీసుకొని ఇలా పైన కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని పూరీలాగా రోల్ చేసుకోవాలి. ఈ పూరీలు మరీ పల్చగా కాకుండా కొద్దిగా మందంగానే చేసుకోవాలి. ఇక్కడ నేను ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా రోల్ చేసుకోండి. ఇప్పుడు ఈ poori ప్లేట్లోకి తీసుకోవాలి. మిగతా పిండి మొత్తం ఇలానే ప్రిపేర్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు కడాయిలో డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక్కొక్క పూరీని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. సో poori ఇలా బాగా పొంగి కాలిన తర్వాత ఇంకోవైపు తిప్పుకోవాలి. ఇప్పుడు ఈ పూరీని ప్లేట్లోకి తీసుకోవాలి. మిగతా పూరీలన్నీ ఇలానే చేసుకొని ప్లేట్లోకి తీసుకొని ఇలా poori చట్నీతో సర్వ్ చేసుకోండి. సో ఇదండి poori ఇంకా poori curry తయారు చేసే విధానం. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.